హలో వరంగల్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను ఈరోజు వచ్చేసి వరంగల్ ట్రై సిటీలో రామ మందిరం అయోధ్యకు పోయిన ఫీలింగ్ అయితే ఇక్కడ నేను అనుభూతి అయ్యాను. అడ్రస్ వచ్చేసి పిన్నవర్ స్ట్రీట్. చూడండి ఫ్రెండ్స్, లైటింగ్ అయితే చాలా బాగుంది, చాలా నీట్గా వేశారు, చాలా లాంగ్ వేశారు. అక్కడ పిన్నవర్ స్ట్రీట్ నుంచి ఇక్కడ స్టార్ట్ చేస్తే అక్కడ మన పోలీస్ స్టేషన్ వరకు వేశారు. చూడండి లైన్ ఎంత పెద్ద లైన్ ఉందో, చాలా పెద్ద లైన్ ఉంది. ఆ రామ మందిర్ లోపల సెటప్ని చూడడానికి, అయోధ్య సెటప్ మొత్తం చూడడానికి చాలా మంది క్యూ కడుతున్నారు. చాలా బాగుంది చూడండి. వీళ్ళంతా పిన్నవర్ స్ట్రీట్ కాలనీ వాళ్ళు మొత్తం వీళ్ళ ఆధ్వర్యంలోనే జరుగుతుంది. ఇట్లా 40 సంవత్సరాల నుంచి వీళ్ళు ఇయర్ ఇయర్కి ఒక కొత్త సెటప్తోనే వస్తూ ఉంటారు. చూడండి చాలా బాగుంది, లైటింగ్తో అయితే మస్తు అనిపించింది. మీరు కూడా రండి, చూడండి ఎంతమంది క్యూ కట్టారో. అయోధ్య రామ మందిరం చూడడానికి, ఆ సెటప్ను వీళ్ళు అనుభూతి చెందడానికి పెద్ద లైన్ కట్టారు. లోపల చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, చాలా మంది క్యూ కట్టారు. ఇక్కడ ఏజ్ లిమిట్ లేకుండా చిన్న వాళ్ళు పెద్దవాళ్ళు అందరూ లైన్లో ఉండి అయోధ్యలోని రామ మందిర్ని చూద్దాం ఆ సెటప్ అని ఇక్కడ లైన్లో ఉన్నారు ఫ్రెండ్స్. చూడండి మీరు కూడా, చాలా బాగుంటుంది. లోపలికి ఎంటర్ అయినాము. ఎంటర్ అవుతూనే మంచిగా లైటింగ్తో ఆ రామ మందిరం ఎలా ఉంటుందో అలా ఇలా సెటప్ చేశారు ఇక్కడ వరంగల్లోని పిన్నవర్ స్ట్రీట్. వీళ్ళు చాలా ప్రతి సంవత్సరానికి కొత్త కొత్త చేస్తూ ఉంటారు, కొత్త సెటప్ వేస్తున్నారు. ఇయర్ ఇయర్కి చాలా చేంజ్ చేస్తూ ఉంటారు. సో ఈసారి వీళ్ళందరూ రామ మందిరం సెటప్ వేశారు. చూడండి చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉంది చూడడానికి, అయితే చాలా అందంగా ఉంది. వరంగల్లో ఇది ఫస్ట్, ఈ సెటప్ వేయడం ఫస్ట్ టైం. రామ మందిరం చాలా బాగుంది. వీళ్ళు గత 40 సంవత్సరాల నుంచి ఇయర్ ఇయర్కి ఒక సెటప్ వేస్తూ ఉంటారు. చాలా అందంగా ఉంది. మీరు కూడా రండి, ఒకసారి విజిట్ చేయండి. లొకేషన్ వచ్చేసి పిన్నవర్ స్ట్రీట్లో. చూడండి ఫ్రెండ్స్, మంచిగా అనిపించింది. వైట్గా మొత్తం బ్యాక్గ్రౌండ్ అయినా మంచిగా ఉంది. రండి మీరు వచ్చి చూడండి ఒకసారి. కాకపోతే లైన్ పెద్ద క్యూ ఉంటుంది బయట, సో కొంచెం ఓపిక కొద్ది ఉండి చూడాలి. చూడండి ఫ్రెండ్స్, మనకు చాలా విజువల్స్ కనబడుతున్నాయి ఇక్కడ. మంచిగా మంచిగా ఉంది ఇక్కడ విజువల్స్. చాలా మంది ఇక్కడికి వచ్చి ఫొటోస్ దిగుతున్నారు. ఎక్కడికో వెళ్ళినట్టు ఫీలింగ్ ఉంది ఇది.
ఇగో మనకు వచ్చేసి వినాయకుడు, వినాయకుడు వెనుక శివలింగం ఉంది, నంది ఉంది. ఇది చాలా బాగుంది. చూడండి, మీరు కూడా రండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ లైటింగ్ తో సెటప్ బాగుంది. చూడండి, మీరు కూడా రండి, చాలా బాగుంది. ఇక ఫైనల్ గా వినాయకుని దగ్గరకు వచ్చాం. మొత్తం గోల్డ్ ప్రైమ్. సో ఈ వినాయకుడు మట్టితో చేసిందట. ఇక్కడ ఆర్డర్ చేయించుకున్నారు వరంగల్లోనే. చాలా బాగుంది. చాలా అంటే చాలా గోల్డ్ కలర్ లో ఉంది. చాలా మంచిగా ఉంది. మీరు కూడా రండి, ఇక్కడికి వచ్చి అయోధ్యకు వెళ్ళామనే ఫీలింగ్ తీసుకోండి. ఎందుకంటే ఇక్కడ చాలా బాగుంటుంది.
కరిముఖ సుముఖ పాలయమా పార్వతి పుత్ర పావన గాత్ర పూత చరిత్ర పాలయమా.
అన్న, నమస్తే అన్న.
నమస్తే.
ఎన్ని ఇయర్స్ నుంచి పెడుతున్నారా ఇలా?
43 ఇయర్స్ నుంచి పడుతున్నాం.
ఈ ఏరియా మీ యూత్ పేరు?
ఇది పిన్నవాల్ స్ట్రీట్ అండి. ఇది మా ఫ్రెండ్స్ యూనిట్ మాది. మా యూనిట్ ఆర్గనైజేషన్ పేరు ఫ్రెండ్స్ యూనిట్.
ఓకే.
గత మేము 42 సంవత్సరాలు, 43 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం ఇట్లనే వితౌట్ ఎనీ విఘ్నం, అంటే ఒక్కటి కూడా విఘ్నం లేకుండా కూడా ఒక సంవత్సరం కూడా ఆపకుండా కంటిన్యూ చేసుకుంటూ వస్తున్నాం.
ఓకే, ఇప్పుడు ఈ ఎవ్రీ ఇయర్ ఇట్లా లోపల సెటప్ వేసి పెడతారా?
ప్రతి సెల్లార్ మొత్తం వాడుకుంటామండి. ఇలా ఇయర్లీ వన్స్, ఇయర్లీ ఒక కొత్త రకం.
ఓకే.
ఈ ప్రతిసారి కూడా కొత్త కొత్త రకం చేసుకుని అవేర్నెస్, పబ్లిక్ అవేర్నెస్ చేసుకుంటూ హిందూ ధర్మం గురించి కొంచెం ప్రచారం చేసుకుంటూ ఉంటాం.
ఓకే, ఇప్పుడు దీనికి ఏమైనా స్పాన్సర్స్ ఉంటారా లేకుంటే ఓన్లీ మీ యూత్ వాళ్ళేనా?
యూత్ వాళ్ళు ఉంటారు, మన బాడల వాళ్ళు, మా పిన్నవాల్ స్ట్రీట్ ప్రజలు కూడా మాకు సహకరిస్తారు.
ఓకే అన్న, ఇంకా దీని గురించి ఏమైనా ప్రత్యేక చెప్పండి. ఎవరైనా చూసే వాళ్ళు కూడా చూసి రావాలన్నట్టుగా ఏమైనా?
ఉంటారు. మాకు ఇక్కడనే కాదు, గత 42 సంవత్సరాల నుంచి చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా వస్తారు. మా వరంగల్లో మాకు రోల్ మోడల్ అంటే మమ్మల్ని తీసుకుని ఆదర్శంగా చేస్తారని కూడా గతంలో చాలా మంది హిందూ సమితి కావచ్చు, కలెక్టర్ దగ్గర నుంచి కావచ్చు చేస్తున్నారు.
ఓకే. ఇప్పుడు వినాయకుడు ఇక్కడ నుంచి తెప్పిస్తారా లేకుంటే హైదరాబాద్ నుంచి తెప్పిస్తారా?
ఇక్కడ మట్టి వినాయకుడు తయారు చేస్తాం.
మట్టి వినాయకుడు. ఓకే, పర్యావరణం కాపాడుతూ మంచిగా అందరికీ నివారిస్తుందా చేస్తున్నారు అన్న. ఓకే అన్న, thank you so much.
దీని హెడ్ గంధీ నవీన్.
అన్న?
మాది పిన్నవర్ స్ట్రీట్.
ఓకే.
మా అసోసియేషన్ పేరు ఫ్రెండ్స్ యూనిట్ అసోసియేషన్.
ఓకే.
దీన్ని మొత్తం ఆర్గనైజ్ చేసేది గంధీ నవీన్.
ఓకే, thank you అన్న.